అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రైతులంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా వచ్చే నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక తొలి విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారా ఏంటా అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ మనకు భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కానీ ఇక్కడ కేవలం ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ సాయాన్ని అందిస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతుకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అని చెప్పేది కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఆ విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా మనకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను చెక్ చే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఇక మే ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకి ఇక్కడ కీలక ప్రకటన జారీ చేసిందనమాట. మరి ప్రతి రైతుకు కూడా ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకు వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం కానీ, వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇలా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను వేయడానికి క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరూ కూడా ఊహించినట్లుగానే వచ్చే నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనం ఇప్పటికే ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం ఏ రైతులకు డబ్బులు రావాలి ఏంటి అనేసి. మరి అనుకున్నట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఒక క్లారిటీ అయితే తీసుకొచ్చింది. ఇక రైతులంతా కూడా మనకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా మొట్టమొదటిగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక దాని ప్రకారమే రైతులు కూడా అప్లై చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఎవరైనా సరే ఇంట్లో కూర్చునే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత సాయాన్ని అయితే విడుదల చేయాల్సి ఉంది. మరి ఇరవై విడత కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకే డబ్బులను వేయబోతున్నట్టు కూడా మనకు ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను రైతులకు ఖచ్చితంగా అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి రైతు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఇక్కడ రైతులకు సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఒక annadatha sukibhava ద్వారా సాయం చేస్తేనే రైతులకు ఏదో మేలు జరిగిపోతుందని కాదు, కానీ ఇక్కడ మరిన్ని మరింత సాయాన్ని కూడా ఆయన అందిస్తున్నారు. స్వయంగా ఆయనే మాట్లాడుతూ annadatha sukibhava డబ్బులు ఇస్తేనే మనకు రైతులు ఏదో అయిపోతుందని కాదు, మనం తప్పకుండా భూసార పరీక్షలు చేయడం కానీ, యంత్ర పరికరాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి ఆయన మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి రైతుకు కూడా. భూసార పరీక్షలు, అలాగే మనకు ధాన్యాన్ని కొనుక్కోవడం కానీ ప్రభుత్వం, ఇవన్నీ కూడా మనకు రైతులకు చాలా అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు కూడా దీనికి తగ్గట్లుగానే వారు ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి. మరి మీకు అర్హత ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి మీకు అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందిస్తూ కూడా మీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మే ఎనిమిదో తారీఖు నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మే ఎనిమిదో తారీఖు మరొకసారి కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే నిర్ణయం తీసుకుని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లను కేటాయించి మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లలో భాగంగా రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క సాయం అయితే అందబోతుంది.
మరి ఈ నేపథ్యంలోనే ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే వన్ బి జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాలని చెప్పి సూచిస్తుంది. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే కొత్త అర్హుల జాబితాలో ఈ నెల చివరికల్లా విడుదల చేస్తామని, ఈ నెల చివరికల్లా విడుదల చేసి మే నెలలో ఎనిమిదో తారీఖు పై నుండి కూడా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకి, ఇప్పటికే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందిస్తూ మేలు చేస్తాయన్నమాట. సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు విడతల వారీగా కూడా మనకు జమ కావడం జరుగుతుంది. అలాగే మనకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ జమ కావడానికి అవకాశం ఉంది. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు, మరి ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. ఇవన్నీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. రైతు భరోసా కేంద్రాల్లో ఈ రైతు గుర్తింపు కార్డు అనేది అందుబాటులో ఉంది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా కూడా మీరు ఒక్కొక్క ఒక్కొక్క రైతు కూడా మనకు యొక్క అంటే మీరు ఎంత చిన్న సన్నకారు రైతులైతే కనుక మీ one B xerox, Aadhaar card, phone నెంబర్తో రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతు సేవా కేంద్రానికి అక్కడ మీరు యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతను బట్టి మీకు రైతు గుర్తింపు కార్డును అయితే అందించడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ కార్డు వస్తే రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, ఈ యొక్క annadatha sukibhava పథకం కానీ, పీఎం కిసాన్ పథకం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీకు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇది ప్రభుత్వ పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతారని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఇదే అప్డేటు రైతులకు సంబంధించి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి.